శ్రీరాముడు గురించి ఎవరికీ తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముడు విష్ణువుని ఏడో అవతారం. ధర్మం, క్షమ, న్యాయం, సత్యం, శాంతి ప్రతిరూపంగా పరిగణించబడతాడు. వాల్మీకి రామాయణం ప్రపంచంలోని మొట్టమొదటి కావ్యం. దీన్ని ఆది కావ్యం అని కూడా అంటారు. రామచంద్రుని తండ్రి, తల్లి, సోదరులు, గురువులు అలాగే ప్రజలందరూ వివిధ పేర్లతో పిలిచేవాళ్ళు. ఉదాహరణకి సీతారామ, రఘురామ, కోదండరామ అని. శ్రీరాముడు ఉత్తర భారతదేశంలోని అయోధ్య పట్టణంలో జన్మించాడు. శ్రీలంకకు వెళ్లేందుకు శ్రీరాముడు పశ్చిమ తీరంలో సేతుబంధనం నిర్మించాడు. ఈ ప్రదేశాన్ని ధనుష్కోటి అంటారు. రాముడు శత్రువులను కూడా క్షమించాడు. రావణుని మరణ సమయంలో కూడా అతనికి గౌరవం ఇచ్చాడు. రాముని పాలనను రామరాజ్యమని, అందులోని ధర్మాన్ని అత్యున్నత స్థానం ఉందని చెబుతారు. శ్రీరాముని పేరులో శక్తి, రామమంత్రం జపించడం వల్ల శాంతి, శక్తి, సంతోషం పొందుతారని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.